జాండీస్ వచ్చింది మనకి, భవరోగం కలిగింది. దాన్ని మినహాయించైనా చెప్పండి అంటాం కదా, మన మనసు ఎలా కోరుకుంటుంది? ఎందుకు మన రోగంతో బాధపడుతున్నాం కాబట్టి. సో రోగం తగ్గాలంటే ఏంటి? చేదుగొన్న ఆ చెరుకు రసమే తాగాలి. సో ఆ చేదు క్రమేణా తగ్గిపోయి దాంట్లో రుచి వస్తుంది. ఎప్పుడు వస్తుంది? అనర్థ నివృత్తి అనంతరం. సరే, రుచి రాగానే ప్రేమ వచ్చింది, అబ్బో చాలా దూరం ఉందండి. ఇంకా రుచి పొందాం. ఆ రుచి స్థాయిలో కూడా నాలుగు విభాగాలు ఉంటాయి, ఇప్పుడు మనం మనం చర్చించట్లేదు. ఆ తర్వాత ఏమిటి? రుచి తర్వాత అప్పుడు సారీ ఫస్ట్ దాని ముందు నిష్ఠ వస్తుంది. సారీ, అనర్థ నివృత్తి తర్వాత నిష్ఠ. నిష్ఠ అంటే ఏంటి? ఇక మనం పదహారు మాలలు చేయటం అనేది ఆపడం అనమాట. ఎస్, ఇది నాకు మంచి చేస్తుంది, ఎవరు ఎంత చెప్పినా ఏ పరిస్థితి వచ్చినా నాకు ఫస్ట్ ప్రయారిటీ సిక్స్టీ రౌండ్స్ చేయటం, తర్వాత ఇంకేదైనా అనే స్థాయికి వచ్చిన వాళ్ళు ఏంటి? నిష్ఠ స్థాయిలో ఉంటారు. నా జీవిత లక్ష్యం ఏంటి? శాస్త్రం చదవాలి, వైష్ణవ సేవ చేయాలి, ఈ చేయాలి, అలా చేయాలి, వీటి మీదే ఉంటుంది. ఇంకా అప్పుడు నిష్ఠ స్థాయికి వస్తాం. తర్వాత రుచి వస్తుంది, తర్వాత ఆసక్తి వస్తుంది. అప్పుడు నిజంగా ఆసక్తి కలుగుతుంది. ఇప్పుడు మనకు వచ్చే ఆసక్తి ఏంటి? వచ్చిపోతుంది, వచ్చిపోతుంది. బల్బు అప్పుడు వెలుగుతుంది చూడండి, టక్ టక్ టక్. దాంతో మనకి ఏం లాభం చెప్పండి? ట్యూబ్లైట్ కొట్టుకుంటే టక టక టక, అప్పుడప్పుడు చిరాకు పడుతుంది, ఆపేసే అంటారు. సో అట్లాగే మన భక్తి స్థాయిలో కూడా అప్పుడప్పుడు కొన్ని విషయాల్లో ఆసక్తి కలుగుతుంది, పోతుంది, పోతుంది, ఆసక్తి పోతుంది. అప్పుడప్పుడు వచ్చా ఇవన్నీ ఎందుకు చేయడం అనిపిస్తుంది, అయినా మానకూడదు. నిష్ఠ స్థాయికి వచ్చే వరకు మనకి బోర్ కొడుతుంది. ఏంటి? జపం చేయాలంటే, శాస్త్రం చదవాలంటే, సాంగత్యంలో ఉండాలంటే, అబ్బా వీడితో ఏంటారు బాబు, బయట వాళ్ళతో ఉంటాం మంచిది అనిపిస్తుంది. ఇదంతా అనిపిస్తుంది ఎందుకు? మనం నిష్ఠా స్థాయికి ఎదగలేదు కాబట్టి. అయినా సరే మనం వీటి సా ఇవన్నీ వదలకూడదు. ఏ వదలకూడదు? ఐదు వదలకూడదు. ఏంటి? నామసేవ, భాగవత సేవ, సాధు సంఘ, శ్రీ విగ్రహ సేవన, భగవంతుడి యొక్క విగ్రహ సేవ, ఐదుగోది పుణ్యక్షేత్రాలు వెళ్ళడం. ఈ ఐదు సాధన విధిని మనం వదలకూడదు. అండ్ తర్వాత వదిలేయచ్చా అని కాదు, అప్పుడు వదలన అవసరం లేదు, మనకి రుచి కలుగుతుంది. ఒక జ్యోతిష్యుడు చెప్పాడంట, నీకు నలభై ఏళ్ళ వరకు కష్టాలు ఉంటాయని. అమ్మ తర్వాత పోతుందంటే తర్వాత అలవాటు అవుతుందని. సో అట్లాగే మన నిష్ఠ వరకు ఇవన్నీ బోర్ కొడతాయి. తర్వాత ఏంటి? వదిలేయచ్చా? లేదు, వాటి మీద రుచి పెరుగుతుంది, రుచి వస్తుంది. మనం వదలమన్నా వదలం.
సో ఆ రుచి స్థాయికి ఎదిగినప్పుడు మనం స్టడీగా ఉంటాం. అప్పుడు ఆసక్తి పెరుగుతుంది, నిజమైన ఆసక్తి. ఓ నేను కృష్ణుని ప్రేమించాలి, కృష్ణుని సేవ చేయాలి, అప్పుడు అసలైన ఆసక్తి. ఇప్పుడు వచ్చే ఆసక్తులన్నీ కూడా మిశ్రమాలు ఉంటాయి. ఇది చేస్తే అది లాభం, అది చేస్తే ఏదో వస్తుంది, ఏదో అది చేస్తుంది, ఏదో, ఇవన్నీ మిశ్రమాలు ఉంటాయి. ఈ అనర్థాలన్నీ పోవాలి. అప్పుడు ఆ ఆసక్తి స్థాయికి వెళ్తాం. ఆసక్తి స్థాయి తర్వాత వచ్చేది భావ. అప్పుడు భావం మనలోకి వస్తుంది. అయితే ఈ భావస్థాయిలో కూడా పడిపోతాం. భరత్ మహారాజు భావస్థాయిలో ఉన్నారు, కానీ ఏమైంది, ఒక జింకతో ప్రేమ పెంచుకున్నారు, కామం పెంచుకున్నారు. ఏంటి, ఆ జింక పిల్ల, జింక ఒక పెద్ద జింక, ఒక పులి ప్రెగ్నెంట్ అన్నమాట. పులి వేటాడుతుంటే ప్రసవించి పరిగెత్తింది, ఆ పులి తినేసింది. సో తల్లి లేదని చెప్పి ప్రేమతో ఆ జింకని పెంచాడు, పోషించాడు. సో ఏమైపోయింది, ధ్యానంలో కూర్చొని ఆ జింక పులి ఏమైనా వచ్చిందా అని చూస్తున్నాడు, ధ్యానం చేయలేకపోతున్నాడు. ఒకరోజు ఇట్లాగే ధ్యానం చేయబోతుంటే ఆ జింక కనపడలేదు. కూర్చున్నాడు, అని చేస్తున్నాడు, ఆచమనం చేసుకున్నాడు, అరే ఓ కేశవాయ నమః నారాయణ అన్నాడు, జింకనే వెతుకుతున్నాడు, జింక కనపడట్లేదు. కూర్చొని ధ్యానంలో కూర్చున్నాడు, జింక కనపడలేదు. అప్పుడే యమరాజు ఠకాన్ తీసేసాడు ధ్యానం, ఆత్మను లాగేసాడు శరీరం. ఏం ఆలోచిస్తున్నాడు? జింకను ఆలోచిస్తున్నాడు. అరే మొత్తం రాజ్యాన్ని, అందమైన భార్యని, పిల్ల నిష్టగా ఉన్న మంచి బుద్ధి తెలివితేటలుండి వినయంగా ఉన్న పిల్లల్ని, ఏమి ఆశించకుండా చేసే సేవకుల్ని అన్నీ వదిలేసి ఒక జింకతో ప్రేమ పెంచుకున్నాడా? ఏం పెంచుకున్నాడు?
కామం.
భావం పెంచుకున్నాడు. సో ఆయన భావస్థాయికి ఎదిగాడు, ఠపాన్ పడిపోయాడు, మళ్ళీ జన్మెత్తాల్సి వచ్చింది ప్రేమ పొందటానికి. ఇది వాస్తవంగా మనం చేసే సాధన విధి, శ్రీమతి రాధారాణి మనకిచ్చిన విధి, ఆ ప్రేమను పొందటానికి ఇచ్చిన విధి. ఈ స్థాయిల్లో మనం ఎదగాలి. ఇప్పుడు అంటారు, మీ అబ్బాయి ఏం చదువుతున్నాడు? ఎయిత్ స్టాండర్డ్ కదా. ఎయిత్ క్లాస్ అనకూడదు యాక్చువల్లీ, మనంతా తప్పుడు ఇంగ్లీష్ మాట్లాడతాం. ఎయిత్ క్లాస్ అనేది కరెక్ట్ కాదు, అయినా క్లాస్ కూడా రాస్తారు ఎయిత్ స్టాండర్డ్. యాక్చువల్ ఇంగ్లీష్ ప్రకారం స్టాండర్డ్ అంటారు, క్లాస్ కాదు. క్లాస్ అనేది wrong word. Eighth standard, ninth standard అంటే స్టాండర్డ్. వాడికి విద్య ఎంత స్టాండర్డ్ పెరిగింది? నైన్త్ స్టాండర్డ్ లెవెల్ పెరిగింది, టెన్త్ లెవెల్ స్టాండర్డ్ పెరిగింది. సో ఆ స్థాయికి ఎదుగుతుంది. సో ఇప్పుడు భక్తులు మనం ఎక్కడున్నాం? సర్టిఫికెట్ ఏ ఏ ఏ ఎయిత్ క్లాస్లో ఉన్నాం, ఏ క్లాస్లో ఉన్నాం? మన ఏ మన హైయెస్ట్ క్లాస్ ఏంటి? లైక్ ఈ విద్యలో పిహెచ్డి, కానీ దీంట్లో ఏంటి? ప్రేమ.
అయితే ఇది ఎవరు చూసి చెప్తారు మనకి? సర్టిఫికెట్ ఎవరు ఇస్తారు? నువ్వు నిష్టలో ఉన్నావు, గుడ్, పాస్, నెక్స్ట్ రుచికి వెళుతావు. మనమే స్వయమేవ స్ఫురతి అదా, మనమే తెలుసుకోవాలి. బాగా దగ్గరగా ఉన్న, అంటే నిష్టగా పూర్తి శరణాగతి చేసిన గురువు దగ్గర ఉంటే ఆయన ఏమైనా చెప్పగలుగుతాడు? లైక్ ప్రభుపాద్ అన్నారు, భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్, కృష్ణదాస్ కవిరాజ్ బాబు బాబాజీ మహారాజ్ అని, ఆయన ఎప్పుడు కూర్చొని హరే కృష్ణ మంత్రం పాడేవాడు. భక్తి సిద్ధాంత ఠాకూర్ ఇంకో శిష్యులకి నువ్వు వెళ్ళి ఆ ప్రచారం చేయండి, ఇది చేయండి, అది చేయండి, గిన్నెలు తోమండి, టెంపుల్ క్లీన్ చేయండి అన్ని సేవలు చెప్పేవాడు. ఈయన మాత్రం ఇరవై నాలుగు గంటలు ఆల్మోస్ట్ జపం చేసేవాడు. సో అన్న వచ్చారు, ఆయనకేమో భజన చేయమంటున్నారు, మాకేమో ఇలా చెప్తున్నారు ఏంటి మీరు అని. నీకు అర్థం కాదులే, ఆయన లెవెల్ వేరు అన్నారు, స్టాండర్డ్ వేరు అన్నారు. సో గురువు చూడగలుగుతారు అందరికీ సమానంగా, అందుకే సేవలు ఉండకపోవచ్చు. గురువు మనం తెలుసుకోగలుగుతారు ఏ స్థాయిలో ఉన్నాం. అది కూడా ఎలా చెప్తారు? పరమాత్మ చూపిస్తారు, ఇదిగో ఈయన ఇలా ఉన్నాడు ఈ స్థాయిలో, ఇది చేయాలి. సో మనము చాలా ఈ భక్తి ఇదే అంటున్నాను, మనం ఫస్ట్ ఏమిటి, ఆరోప సిద్ధి భక్తి నుంచి సంఘ సిద్ధి భక్తి, సంఘ సిద్ధి భక్తి నుంచి స్వరూప సిద్ధి భక్తి చేపట్టాలనుకున్నప్పుడు ఇది విధి అనమాట. శ్రద్ధ, సాధుసంగ, భజన క్రియ, అనర్థ నివృత్తి, ఇలా మనం ఒకటి ఒకటి మనం ఎదుగుతూ ఉండాలి. అప్పుడు మన గమ్యం ఏదైతే ఉందో ప్రేమ, అది మనం చేరుకోగలుగుతాం. వాస్తవంగా చేరుకోలేకపోయిన పరిస్థితిలో ఉన్నా మన జీవితాంతం మనం ప్రయ ప్రయాస చేసామనుకోండి స్వరూప సంఘ భక్తి పొందటానికి, నేను ఆత్మని, నా పని ఒకటే, భగవంతుడి సేవ చేయాలి, అది ఆత్మ స్వరూప సిద్ధి భక్తి, ఇంకా వేరే వేరే వాటి కోసం కాదు. సో ఆ భావనతో కనుక మనం చేసినట్టయితే భక్తి మనకి పూర్తి చేయకపోయినా జగత్తులో మనకి గ్రేస్ మార్క్స్ ఇచ్చి పాస్ చేస్తారు అని మన ఆచార్యులు చెప్పారు. సో మన ఈ జన్మని అందుకే సార్థకం చేసుకోవాలి, ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకూడదు. మళ్ళీ మళ్ళీ రాదు, మళ్ళీ మళ్ళీ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే భగవంతుడు అంటారు. ధర్మ సంస్థాపనార్థాయ ఏంటి? ధర్మ సంస్థాపన వల్ల అర్థ కామ మోక్ష కట్, ప్రేమ ಇಲ್ಲ. ప్రతి యుగంలో భగవంతుడు స్థాపిస్తారు ధర్మాన్ని, ఎక్కడి వరకు? మోక్షం వరకు ఇస్తారు.
ప్రేమ కావాలంటే డైరెక్ట్గా ఎక్కువ కృషి చేయకుండా ధర్మ సంస్థాపనార్థాయ యుగ ధర్మ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే రామ్ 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 హరే హరే ధర్మ అర్థ కామ మోక్ష జంప్ ఓన్లీ ప్రేమ. చైతన్య మహాప్రభు కృప. ప్రేమ పుమార్థో మహాన్ పంచమ పురుషార్థం. అందుకే దీన్ని మనం గుర్తించాం. ఇది సాక్షాత్ రాధారాణి కృప, చాలా సీక్రెట్గా చైతన్య మహాప్రభులో వచ్చి ఇచ్చి ఇవ్వబడింది అనమాట. ఇది ఇది నిజమైన ప్రేమధనం అని గుర్తించాలంటే చైతన్య మహాప్రభు అర్థం చేసుకోవాలి, ఆయన ఈ సాంప్రదాయాన్ని అర్థం చేసుకోవాలి. లేకపోతే అదంతే ఇదంతే ఇదంతే అన్నీ ఒకటే అనుకుంటాం. లేదా అన్నీ ఒకటి కాదు. కొన్ని ఆధ్యాత్మిక కేంద్రాలు అన్నీ ధర్మ అర్థ కామ తీరుస్తాయి. మీరు ఈ పూజ చేయండి, ఈ వ్రతం చేయండి, దొరుకుతుంది. మీరు హరే కృష్ణ చేశారు రావట్లేదు చూసారా, ఇది చేయండి వస్తాయి మీకు. ధర్మ అర్థ కామ. కానీ ఇక్కడ మన బిజినెస్ ధర్మ అర్థ కామ కాదు, మోక్ష కూడా కాదు. కొన్ని స్పిరిచువల్ కేంద్రాలు ఏం చేస్తాయి, మనకు మోక్ష వరకు తీసుకెళ్తాయి. కానీ మనకి ఇక్కడ ఇస్తుంది ఏంటి? ఇక్కడ అందరూ కూడా ఆచరించే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ విషయం చెప్తున్నాను. కొత్త వాళ్ళు చెప్తే ఆ చెప్పొచ్చారులేండి అందరూ అలాగే అనుకుంటారు వాళ్ళ వాళ్ళ కేంద్రం గురించి, అవునా కదా? ఏ ఆర్గనైజేషన్ మాదే గొప్పదంటారు, కానీ విశ్లేషాత్మకంగా చూడాలి. శాస్త్రం చెప్తుంది ఇది నా ఆర్గనైజేషన్ గొప్ప అని చెప్పుకోవడానికి కాదు, ఇది భగవంతుడి యొక్క ప్లాన్, భగవంతుడి యొక్క ప్రణాళిక. సర్వకాంత శిరోమణి, భగవంతుడిని ఆరాధించడంలో అతి గొప్ప వారు రాధారాణి స్వయంగా ఇచ్చిన సిస్టమ్. నమ్మితే నమ్మచ్చు, లేకపోతే నమ్మచ్చు. అందుకే తొమ్మిదో అపరాధం ఏంటి హరినామంలో?
విశ్వాసం లేని వారు
విశ్వాసం లేని వారికి భగవన్నామ గురించి ఉపన్యసించటం. విశ్వాసం లేని వారికి చెప్పామనుకోండి కష్టం. అందుకే విశ్వాసం ఉన్నా లేకపోయినా ఏం చేస్తాం, హరే కృష్ణ చేయమంటాం. చేయగా చేయగా కొంచెం విశ్వాసం కుదిరినాక చెప్తే అర్థమవుతుంది, అవునా కదా? లేకపోతే అర్థం కాదు విషయం. సో మరి అపరాధం చేస్తున్నట్టే కదా అందరూ హరే కృష్ణ మంత్రం చేయమంటున్నా, మరి హరే కృష్ణ మంత్రం చేయించ చేయించద్దు కదా, అపరాధం కదా, వాళ్ళకి విశ్వాసం లేదు కదా. లేదు, ఆ విశ్వాసం కలిగించడానికి హరినామం చేయించాలి. విశ్వాసం కలిగినాక హరినామం ఇది అని చెప్పాలి. సో ఆ విధంగా అపరాధం జరగదు. ఇది రహస్యం అన్నమాట, చాలా గొప్ప రహస్యం. హరే కృష్ణ. ఏమైనా క్వశ్చన్స్?